మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ అనేటువంటిది, అదే రకంగా ఎవరైతే ఓయూలో సివిల్స్ ఫ్రీ కోచింగ్ అనేటువంటి నోటిఫికేషన్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. టెట్ అభ్యర్థుల యొక్క పరీక్ష చాలా వంద కిలోమీటర్ల నుంచి రెండు వందల కిలోమీటర్ల వరకు వాళ్ళకి సెంటర్లు వేయడం అనేటువంటి జరిగింది. సర్కారు బడిలో చదివిన వాళ్ళకు సమస్యలకు ఎదుర్కొనే సత్తా ఉంటుందనేటువంటిది. అదే రకంగా గద్దర్ అవార్డులు నిన్న ప్రదానం అనేటువంటి జరిగింది. దాంట్లో ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయండి. అదే రకంగా విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన అనేటువంటిది, జాబ్ క్యాలెండర్ పేరుతో మోసపోయినటువంటి నిరుద్యోగులు తప్పకుండా డిఎస్సి ఎక్కడ, పోలీసు నియామకాలు, గ్రూప్స్ ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు అనేటువంటిది భర్తీ చేయాలనేటువంటిది ఇరవై తారీఖు అనేటువంటిది మహాధర్నా అనేటువంటిది చేపట్టడం అనేటువంటి జరుగుతుంది. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా చూసినట్లయితే టెట్ అభ్యర్థులకు పరీక్ష చూడండి. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే టెట్ అభ్యర్థులకు పరీక్ష అనేటువంటిది ఇక్కడ మనం చూస్తున్నటువంటి న్యూస్. అయితే దీంట్లో మెయిన్గా చాలా ఇప్పుడు ఆదిలాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకు హైదరాబాద్, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళకు ఆదిలాబాద్ ఈ రకంగా పడడం అనేటువంటి జరిగింది. సత్తుపల్లి నుంచి ఆదిలాబాద్ ఈ రకంగా సెంటర్లు వేయడం అనేటువంటి జరిగింది. మరి వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎగ్జామ్ అనేటువంటిది రాయాలి. గత టెట్కు డెబ్బై వేలకు పైగా మనకు ఇది కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి తగ్గిన దరఖాస్తులు ఈ సంవత్సరం పోల్చుకుంటే చాలా దరఖాస్తులు అనేటువంటి తగ్గినాయి. ఎందుకంటే చాలా సందర్భాల్లో డిఎస్సి అనేటువంటిది ఉంటుందనే ఉద్దేశంతో చాలామంది దానికి ప్రిపేర్ కావాలన్నా దీనికి ప్రిపేర్ కావాలన్నా అనేటువంటి ఉద్దేశం ఉండే కాబట్టి దానికోసమని తగ్గింది. అదే రకంగా ఈ దూరం అనేటువంటిది తగ్గించుకుంటే చాలా బాగుంటుండే. బట్ చాలామంది అభ్యర్థులకైతే ఇది టెట్ అభ్యర్థులకైతే ఇంకా చెప్పుకోలేనటువంటి బాధ. ఎందుకంటే గురుకులాల్లో కూడా మనం చూసినాం, గురుకులాలలో అయితే మహాఘోరం. ఒక పేపర్ ఇక్కడ ఉంటే ఇంకో పేపర్ హైదరాబాదు, వరంగల్ ఆ రకంగా వేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వంద నూట యాభై కిలోమీటర్ల దూరంలో వెళ్ళి సెంటర్ వెతుక్కోవడము, అక్కడ రాసుకోవడము, చాలా చిన్న పిల్లలు ఉంటారు, మహిళలు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇబ్బందే. కాబట్టి దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ అభ్యర్థులకు పరీక్ష సెంటర్లే ఒక పరీక్షలాగా మారిపోయినాయి అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉన్నది. కాబట్టి చాలా కొన్ని ఇక్కడ తిమ్మాపూర్లోని కాలేజీలో కేటాయించారు. ఆ తర్వాత ఖమ్మం ఖమ్మంలో సత్తుపల్లిలో కేటాయించారు. తర్వాత ఒకరికేమో ఆ రకంగా మోయినాబాద్లో కొందరి కాలేజీ కేటాయిస్తే తర్వాత వేరే దగ్గర అనేటువంటిది ఈ రకంగా వేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఓయూలో సివిల్స్ ఫ్రీ కోచింగ్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. Osmania university civil services academy రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఇతర పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ నోటిఫికేషన్ విడుదలయ్యింది. నోటిఫికేషన్ ఓయూ వెబ్సైట్లో పొందుపరిచామని ఆసక్తి ఉన్న యూనివర్సిటీ అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని మనకు ప్రొఫెసర్ కొండ నాగేశ్వరరావు గారు తెలిపారు. అప్లికేషన్లో పేర్కొన్నటువంటి పత్రాలను జత చేసి అకాడమీలో జూన్ ముప్పై లోపు అందజేయాలని, విద్యార్థులు రెగ్యులర్ క్లాసులకు ఇబ్బంది కలగకుండా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తరగతులు నిర్వహిస్తున్నట్లు వారు తెలపడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా విద్యుత్ సంస్థల్లో కొలువుల మేళ నాలుగు సంవత్సరాల్లో ఐదు వేల మూడు వందల అరవై ఎనిమిది పోస్టులు ఖాళీ. అదే రకంగా డిస్కంలో నాలుగు వేల నూట డెబ్బై ఐదు, ట్రాన్స్కోలో ఏడు వందల మూడు, జెన్కోలో నాలుగు వందల తొంభై, B Tech, B E, diploma electric, I T I పూర్తి చేసిన వారికి ఛాన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో ఇవన్నీ కూడా దాదాపుగా చాలా అంటే మనకు విద్యుత్ సంస్థల్లో కానీ అదేవిధంగా వైద్యం అంటే కామన్గా నర్సులకు సంబంధించింది కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు పడితే అప్పుడు కొద్దిగా పోస్టులు ఎక్కువనే భారీగానే పడుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మనకు జూనియర్ లైన్మెన్కు సంబంధించినటువంటి రెండు వేల తొంభై పోస్టులు అయితే ఉన్నాయండి, మనందరికీ తెలుసు. భారీగా సబ్ ఇంజనీర్లు పదహారు వందల యాభై, అదే రకంగా జేఎల్ఎం పోస్టులకు సంబంధాలకు సంబంధించినటువంటి తెలంగాణలో నాలుగు వందల ముప్పై ఏడు అసిస్టెంట్ ఇంజనీర్లు, ఏఈ అరవై మూడు సబ్ ఇంజనీర్లు, నూట ఎనభై తొమ్మిది జూనియర్ లైన్మెన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీరైతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోండి, ప్రిపరేషన్ కొనసాగించండి. నోటిఫికేషన్ అనేటువంటిది కొద్దిగా ఆలస్యమైన వస్తాయండి, కానీ ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మనం అనుకున్న టైంకు రావట్లేదు. మనం అనుకున్న టైంలో నోటిఫికేషన్ వస్తే మనం వేరే రకంగా అంటే వేరే పనిలో పడిపోతే చదవడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ రకంగా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. తర్వాత సర్కారు బడుల్లో చదివిన వాళ్ళకే సమస్యలు ఎదుర్కొనే సత్తా ఉంటుందనేటువంటిది చెప్పడం జరిగింది. కాబట్టి టీచర్ల సమస్యలకు పరిష్కారంతో పాటు టీచర్ ఉద్యోగాలు వేయాలనేటువంటిది ప్రధానంగా మనకి ఇక్కడ తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా పదిహేడు వేల టీచర్ పోస్టులు ఖాళీలు అనేటువంటిది పేపర్లో వేయడం కాదు, దీంట్లో పదిహేడు వేల టీచర్లు ఖాళీలతో పాటు ఇప్పుడు ప్రభుత్వము అనుకుంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి పాఠశాలను కూడా తెరవాలనే ఉద్దేశం ఉంది. కాబట్టి దాదాపుగా అవన్నీ కూడా సమస్యలు పదిహేడు వేల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రూపంలో ఇస్తే నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందనేటువంటిది అందరూ చెప్తున్నటువంటిది. అదే రకంగా గద్దర్ అవార్డుల విజేతలకు సంబంధించి నిన్న ప్రోగ్రాం జరిగింది. అయితే దీంట్లో చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి, మనందరికీ తెలుసండి. అవి అన్నీ కూడా గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు గద్దర్ అవార్డుల ఉత్తమ చిత్రాలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ బాక్స్ అయితే ఇక్కడ ఉందండి. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ కూడా తప్పకుండా మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ అఫైర్స్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye, see you.